Today being uh, Nani Palkiwala's uh, death anniversary, I'd like to quote uh, uh, one of few of his lines. He was quoting G.K. Chesterton. The rod begins when wild actions are received uh, calmly by society. And the G.K. Chesterton writes in the Mad Official uh, the SLO, and quote chesterton, గత ప్రభుత్వం చేసిన పనులన్నీ ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అంటే మూలాలు కదిలించేసే పనులు అయిపోయినాయి వీటిని సరిదిద్దుకోవడానికి వి కెప్ట్ ఆల్ అవర్ డిఫరెన్సెస్ అసైడ్ దీని వెనక ముఖ్య ఉద్దేశం వి టు సేఫ్ గార్డ్ ది డెమోక్రసీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేతృత్వం వహించే నాయకులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంటే ఎలా రావాలని చెప్పి అందరం వి సెట్ అసైడ్ అవర్ డిఫరెన్సెస్ వి ఫార్మ్ ఎన్ అలయన్స్ అండ్ పీపుల్ బిలీవ్డ్ ఇన్ అస్ అండ్ గివ్ అ గ్రేట్ మ్యాండేట్ దట్ వీడ్ లైక్ టు రిమైండ్ దట్ పార్ట్ ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా పర్సనల్గా నేను రివ్యూస్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఒకటి ఫిజికల్ ఇరెగ్యులారిటీస్ ఫైనాన్షియల్ ఇరెగ్యులారిటీస్ ఏది కూడా రూల్ బుక్ పాటించిన విధంగా ఇవన్నీ చూసి చాలా ఇబ్బందులు వస్తుందాక కేశవల్ గారు చెప్పినట్టుగా వి టెక్ ద గైడెన్స్ ఆఫ్ అన్ రూల్స్ ఐ టేక్ రియల్లీ ప్రైడ్ ఇన్ వర్కింగ్ అన్ హిమ్ అండ్ అలాంగ్ విత్ హిమ్ అండ్ ఆల్ హీస్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టీస్ అండ్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ ఆర్ ఇన్స్పైరింగ్ విఆర్ విల్లింగ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ ప్రజలు మా నుంచి చాలా ఆశిస్తున్నారు మేము ఎన్ని మాట్లాడినా వేరే పాలసీ మేకర్స్ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలా చేయగలం కానీ క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకెళ్లగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే దీని అండర్స్టాండ్ ద అండ్ అండ్ డెప్త్ సీరియస్నెస్ త్రూ గత ప్రభుత్వం మా అందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నతాధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అమ్మించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మా అందరికి అంటే బయట నుంచి వెన్ వీఆర్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రేస్ దేర్ అబ్జెక్షన్ అంటే మాకు కామన్ మెన్ ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లైక్ మీరు ముసోరి లాంటి చోటు నుంచి వచ్చి ఐఏఎస్లు చదివి హౌ కమ్ యూ నీన్స్ ఎన్ నో టు హౌ కమ్ యూ హ్యావ్ అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏంటి ఏం చేయరు ఏంటి అనేది మా నిస్సహాయత మా ఆవేదన ఇట్ ఈస్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ ఈస్ క్వైట్ మాకు రెస్ వచ్చేది అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ అఫీషియల్స్ టు కంట్రోల్ ది ఎంటైర్ ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అండ్ త్రూ దట్ కంట్రోలింగ్ ది ఎంటైర్ ఫైవ్ క్రోర్స్ ఫైవ్ క్రోడ్స్ ప్లస్ పీపుల్ మా నిస్సహాయత రోడ్ల మీదకి వచ్చింది ఇఫెన్షుయల్గా మీరు చూస్తున్నారు Neither from Syria or rest of the countries, including Sri Lanka. If the political leadership fails, it is administrative. Division mean, administrative wing should be able to take part, make sure that decay doesn't go further. Last regime law, administration, let me be blunt, administration didn't participate. They just listened to them. They didn't say no. The cost of no. స్ట్ అడ్మినిస్ట్రేషన్ టెన్ లాక్ రోడ్స్ డెట్ టు ద స్టేట్ అండ్ వీఆర్ స్ట్రగ్లింగ్ టుడే ఈరోజుకి మా ఆఫీసుల ముందుకు వచ్చి పార్టీ ఆఫీసు ముందుకు వచ్చి ఒక్కొక్కళ్ళు మా దగ్గరకు వచ్చి సమస్యలు ఏం చెప్తా ఉంటే డబ్బులు లేవు జీతాలు పెంచలే ఇవ్వలేకపోతుంది చాలా మందికి మొన్నీ మధ్యన సత్యసాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేసా డబ్బులు ఇచ్చారు అండ్ ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆఫ్ యూ షుడ్ లర్న్ ఎందుకంటే ఫైనల్గా మీకు బ్లంట్గా చెప్తాను ప్రజలు తిరగబడతాను మన యూ హ్యాడ్ సీన్ సిన్స్ ఇరియా బిన్ సీన్ ఇన్ సిరియా బీయింగ్ ఇన్ శ్రీలంక అండ్ సో మెనీ అదర్ కంట్రీస్ మనం ఎక్కడ లాస్ట్ టైం నేను దూరంలోనే ఉన్నాను లాస్ట్ టైం వర్ సో రెస్ట్లెస్ ఆయన లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి మనస్ఫూర్తి చెప్తుంటే అది చాలాసార్లు రోడ్డు మీద వెళ్తుంటే ఫ్లైఓవర్స్ మీద వెళ్తుండే హైదరాబాద్లో ఒక రాళ్ళు రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి తమ్ము చూడలేకపోయాం మాకు ఇప్పుడు రాళ్ళు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవలప్ మై రెస్పెక్ట్ సీఎం గారు హెస్ రియల్ ఇంక్రీస్డ్ లైక్ మేము ఇప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళము అండ్ ఆల్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొన్ని అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులర్ రిస్ట్రిక్ట్ చేయించాం కాబట్టి వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ని యూనిఫైడ్ స్టేట్ని ఆయన తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి ఈ అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్ వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలి అంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు రీ వీ నీడ్ యువర్ సపోర్ట్ ఇది మోర్ దెన్ ఐమ్ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈస్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తా ఉంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కాకినాడ త్రీ చెక్ పోస్ట్ ఆన్రబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాదిళ్ళ మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్ పోస్ట్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వి డోంట్ నో హోమ్ టు బ్లేమ్ स्ट्रेट ईजी ऐसे फिंगर्स इट इस द कलेक्ट्स रेस्पिटी इट इज दूस रेस्पिटी हाउ कम दैड इग्नोर्ड एंड इज क्वैट डिस्अपॉइंट फर एक्ट मैं पर्वे वी आर्ट हियर फॉर् मेकिंग मनी वी आर नॉट वी आर वी डू संथिंग नैज द राट बिगन वैल्स आर रिसवन बै सोसईटी अंत इलांट वैल्ड ऐस चूस उ कंट्री डिटेग्रेट नो सोलर అంటే మీరు వెళ్ళి కాకినాడ ఎయిర్పోర్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి చూస్తే మీరు సీ పోర్ట్లో యూ నో యూ ఆల్ ఆఫ్ యూ హ్యాడ్ సీన్ ఇన్ టూ థౌజండ్ ఎయిట్ హౌ కసాబ్ అండ్ దిస్ పాకిస్తానీ టెర్రరిస్ట్ హ్యాడ్ ఎంటర్డ్ అండ్ క్రియేటెడ్ ఎ అేహమ్ ఇన్ అేషన్ కమర్షియల్ క్యాపిటల్ విట్ ఆల్ నీడ్స్ లిటిల్ ఓవర్ సైట్ లెట్ గో లెట్ గో యాటిట్యూడ్ అండ్ ఇట్ కాస్టెడ్ అస్ త్రీ హండ్రెడ్ ప్లస్ లైవ్స్ అండ్ ఇది స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కల్తీ జరుగుతుంది మానవర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ చేయాల్సింది విజిలెన్స్ ఇస్ డూయింగ్ దట్ జాబ్ వెల్ వీ డోంట్ హ్యావ్ టు డూ అట్ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దాం అని చెప్పి మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ No, me ku, uh, strict warning under ki strict stringent actions and Then what is stopping you to do it? And we are here to do good for people, and we need your uh, support, and we are committed. We are extremely committed for the development of the state. Let me reiterate. And we believe in what we do. What we are saying. ఇట్ ఇస్ నాట్ గోన్ బి కంఫర్టబుల్ బట్ వీ హ్యావ్ టు పుట్ థింగ్స్ బ్యాక్ ఆన్ ట్రాక్ మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్ లీడర్షిప్ కానీ సెంట్రల్ బ్యూరోక్రసీ కానీ దిర్ ఇస్ వన్ థింగ్ కన్సిస్టెంట్ దే సార్ యువర్ ఆంధ్రప్రదేశ్ యూస్ టు బి మోడల్ స్టేట్ ఫర్ బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్రిస్పుటెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అని మీ అందరూ చూస్తుండగా యామ్ టెలింగ్ యూ ఫ్రమ్ అవుట్ సైడ్ ఆస్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ద కుడ్ డూ సమ్థింగ్ మీరు సిస్టమ్స్ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ మీ సగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీద కొట్టుకుంటారు అంతే సో ఇఫ్ సంథింగ్ హ్యాపన్స్ టు యూ ద ఓనర్స్ ఈస్ ఆల్సో ఆన్ యూ యూ హ్ టు రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ సిఎం విఆర్ వెరీ రియలీ కమిటెడ్ ఎనీ కైండ్ ఆఫ్ పొలిటికల్ ప్రెషర్స్ గ్రాస్ రూట్ ఇష్యూస్ కొంచెం వేరుగా ఉండొచ్చు వీళ్ళు టు కమ్యూనికేట్ యూ అండ్ As district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic leadership of our Honorable Chief Minister, Sri Narachandra Chandrababu Garu, we have embarked on a numerous transformative Initiatives aimed at fostering sustainable development, improving livelihoods, and uh, ensuring social justice for all sections of society. The conference provides us an opportunity to review our progress, identify challenges, and chart a clear roadmap for achieving our collective goals. And thank you for this opportunity.